చప్పట్లతో మరొకసారి ఎమ్మెల్యే గారికి అభినందనలు. అందులో భాగంగా మొదటి దేవాలయానికి సంబంధించి మన అలాగే ఇచ్చినారు. అలాగే కొట్ట అరకటామలకు శ్మశాన వాటికి కానీ, రాజుపాలెం చర్చికి కానీ, వెలవలి గ్రామాన్ని హరిజనవాడ రామాలయానికి కానీ, పొట్టిపాడు హరిజనవాడలకు కానీ ప్రభుత్వం గురించి మనం దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ నాయకులందరినీ చూసింటారు. కానీ ఇటువంటి నాయకుని చూడటం మేము ఇదే మొదటిసారి, మీరు కూడా ఇదే అనుకుంటున్నాం. అలాగే పి శివ శివారెడ్డి ఎంపీటీసీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. పి ప్రభావతి ప్రవళిక పర్లపాడు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. పూర్వం నుంచి ఉన్న దేవాలయం
బంకా తులసమ్మ, టంగుటూరు. నెక్స్ట్ కూలూరు.
మన ఇంటి దగ్గరికి వచ్చి తలుపు తట్టి మనం ఇంట్లో లేదంటే మన ఇంటికి వస్తున్నారు, వచ్చి వాలంటీర్లు ఇస్తున్నారు. అలాగే మనందరికీ మన ప్రతి ఒక్క అనాథల కుటుంబానికి ప్రతి ఒక్క పథకము అందిందా లేదా అనేది ఈ రోజు మనం చూసుకోవాలా. మోసపూరిత నాయకులు వస్తారు, అబద్ధాలు చెప్తారు, మాటలు చెప్తారు, మీకు అది చేస్తాం, ఇంకా పెద్ద పెద్ద ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, మీ ఇంటింటికి బియ్యం ఇస్తాం, బంగారు ఇస్తామని చెప్తారు. అవన్నీ మాటలు నమ్మకండి. ఇచ్చే ప్రభుత్వం గొప్పది. మన ఇంటి దగ్గరికి చేతుల ద్వారా చేసి చూపించిన ప్రభుత్వం గొప్పది. అలాంటి ప్రభుత్వం మళ్ళీ మనకు ఈ పథకాలన్నీ మన ఇంటి దగ్గరికి రావాలంటే మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా గెలిపించుకోవాలి. ఆయన సీఎంగా గెలవాలంటే మన ప్రీతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మళ్ళీ మనం గతంలో కంటే అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకుని మళ్ళీ మనం ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించుకుంటేనే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. ఈ పథకాలన్నీ మన ఇంటి దగ్గరికి వస్తాయి. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళు ఏ పని చేయరు, ఉత్తమ మాటలు చెప్పి కనపడుకోకుండా పోతారు. ఈ రోజు సచివాలయ వ్యవస్థ కానీ, మన ఆర్బీకే వ్యవస్థ ద్వారా కానీ, మన వెల్నెస్ సెంటర్ల ద్వారా కానీ ఏ
పెన్షన్ పెంచుతూ మూడు వేల రూపాయలు చేసినారు. రెండు వేల రూపాయల నుంచి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, ఇప్పుడు మూడు వేలు. ఈ పెంచిన పెన్షన్ ఈ రోజు ఇస్తా ఉన్నారు. టౌన్లో రెండు మూడు రోజుల నుంచి ఇస్తున్నారు. మీకు కూడా ఈ రోజు ఇక్కడ కొంతమందికి ఇస్తారు. మీ మీ గ్రామాల్లోనే మిగతా వాళ్ళందరికీ ఇంటి దగ్గరికి తెచ్చి ఇస్తారు. మూడు వేల రూపాయలు పెన్షన్ చేసినారు. మూడు వేల రూపాయలు పెన్షన్ చేసినందుకు నా తల్లిదండ్రులతో సమానమైన మీకు ఆ డబ్బు ఎంత అవసరమో నాకు తెలుసు. అందుకే ఆ డబ్బు మీకు చేరుతా ఉన్నందుకు మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా, చాలా సంతోషపడతా ఉన్నా నేను. మీరు ఎంత సంతోషంగా ఉన్నారో మీతో సమానమైనటువంటి సంతోషాన్ని నేను కూడా అనుభవిస్తా ఉన్నా. మీకు మూడు వేలు వస్తా ఉన్నందుకు. నలభై నాలుగు వేల మంది వృద్ధాప్యంలోని తల్లిదండ్రులు లాంటి వయసు కలిగిన ఈ పెన్షన్దారుల వైపు నుంచి, భర్తను కోల్పోయిన నా చెల్లెల వైపు నుంచి, దివ్యాంగులైనటువంటి నా సోదరుల వైపు నుంచి ఇది వేదిక చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థిస్తా ఉన్నా. మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి ఎంతో మంచి పని చేసినావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. మనస్ఫూర్తిగా నా నియోజకవర్గంలో నుండి వీరి వైపు నుంచి నీకు శతకోటి వందనాలు, అభివందనాలు. నా ప్రియమైన చెల్లెలకు అండగా చెప్తా ఉన్నా, దివ్యాంగులకు సోదరునిగా చెప్తా ఉన్నా, మళ్ళీ మీరే గెలుస్తారు. ఆ వెల్లార ఆంజనేయ స్వామి దయచేత, ఈ ప్రజల చేత, ప్రేమ చేత మళ్ళీ మీరే గెలుస్తారు. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు. ఇందులో ఎక్కడా అనుమానం లేదు. మా అభ్యర్థన ఒకటి, మీరు గెలిచిన మరుక్షణం ఈ పేదరికంలో ఉండే వృద్ధాప్యంలో ఉండే ఈ తల్లిదండ్రుల కోసం ఇచ్చిన పెన్షన్ మూడు వేలను ఐదు వేలు చేయమని బల్లపోతా ఉన్నాను. ఐదు వేలు చేయమని అభ్యర్థిస్తా ఉన్నా. మళ్ళీ పెంచండి మూడు వేల నుంచి. ఈసారి రెండు వందల యాభై కాదు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు. ఇదే జరుగుతుంది. ఆ స్వామి దయ వలన ఆయనే వస్తాడు, మళ్ళీ పెన్షన్ పెంచుతాడు, మళ్ళీ మీకు ఐదు వేల రూపాయలు పెన్షన్ రావాలా? ఐదు వేలు పెన్షన్ తీసుకునేటప్పుడు మళ్ళీ మీ బిడ్డ రాష్ట్రంలో ఇక్కడే సమావేశం పెడతాడు, మీతో సంతోషంగా మళ్ళా బువ్వ. తప్పనిసరిగా మీకు ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తుందని పూర్తిగా విశ్వసిస్తూ, ఇక్కడ మిమ్మల్ని పెంచడానికి ప్రధానమైన కారణం ఎప్పుడు పిలిచలే, ఇప్పుడు పిలిచడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, పెన్షన్ ఏదో వచ్చింది మీకు ఇయ్యాలని కూడా కాదు. పెన్షన్ మీ ఊర్లో మీకు ఇస్తారు, అదే దానికోసం కాదు. వెల్లాల ఆంజనేయ స్వామి యొక్క భూమి పూజ చేసే కార్యక్రమంలో మా తల్లిదండ్రులతో సమానమైనటువంటి ఈ తల్లులు, ఈ తండ్రులు ఇక్కడ పాల్గొనాలని, మీతో కలిసి మంచి కార్యక్రమం మేము పాల్పంచుకొని భోజనాన్ని ఏర్పాటు చేసినాం. మీతో కలిసి భోజనం చేయాలనే ప్రేమతోనే ఈ అమ్మని పిలిచినాం, ఈ అయ్యని పిలిచినాం. అంతే, మరొక ఉద్దేశం కాదు తల్లి. అందుకే జన్మనిచ్చిన నా తల్లిదండ్రులతో సమానమైన ఈ తల్లులందరికీ నమస్కారం చేస్తూ, ఈ తండ్రులందరికీ నమస్కారం చేస్తూ, మీకోసం ఏర్పాటు చేసిన భోజనాన్ని మనస్ఫూర్తిగా మీరు భోజనాన్ని ఆరగించి మమ్మల్ని మనస్ఫూర్తిగా మమ్మల్ని సంతోషపడే విధంగా చేయాలని చెప్పి మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ మీ బిడ్డ సెలవు తీసుకుంటా ఉన్నారు.